శివుడి నక్షత్రమాలిక. శ్రీ వినాయక విఘ్ననాశక సిద్ధి బుద్ధి సమేత పూజిత శ్రితజనావన చిద్విలాస సాక్షి గణపతి రక్ష మాం. అమ్మలను కన్నట్టి అమ్మ ముగ్గురమ్మల మూలమూర్తి కమ్మని నీ కృపను చూపుచూ కావవే శ్రీ అన్నపూర్ణాదేవి. శ్రీకర కరుణాకర శివశంకర శశిశేఖర అభయంకర ఆనందసాగర కావర విశ్వేశ్వర. అయ్య నీవే అమ్మ నీవే గురువు నీవే దైవము నీవే జన్మ జన్మల బంధము నీవే కావరా విశ్వేశ్వర. భావశోభిత భాష నీవే అర్ధశోభిత పదము నీవే వర్ణశోభిత కావ్యము నీవే కావరా విశ్వేశ్వర. శృతిలయాన్విత కీర్తి నీవే రసప్లావిత కవిత నీవే భక్తి శోభిత భజన నీవే కావరా విశ్వేశ్వర. శక్తి ముక్తి విరక్తి భుక్తుల భక్తియుక్తుల నొసగు తండ్రి ముక్తిదాత రక్తి వీడగా కావరా విశ్వేశ్వర. వేదశాస్త్రములేమి ఎరుగను వ్రతము పూజలు సలుపజాలను నీదు పదములే నమ్మియుంటిని కావరా విశ్వేశ్వర. జపతపంబులు చేయజాలను యజ్ఞక్రతువులు ఆచరించను సతతము నీ స్మరణ చేతును కావరా విశ్వేశ్వర. పాలుమీగడ కమ్మదనము తేనె ద్రాక్షల తీపిదనము నీదు నామము రుచికి సాట కావరా విశ్వేశ్వర. పండుటాకులు పచ్చి ఆకులు ఎండుటాకులు రాలుచున్నవి ఎంతకాలము ఎవ్వరుందురు కావరా విశ్వేశ్వర. అందచందములరుగుచున్నవి బుద్ధి బలములు తరుగుచున్నవి కాలమాయువు కరుగుచున్నది కావరా విశ్వేశ్వర. అయ్యలోను అమ్మలోను కొయ్యలోను బొమ్మలోను అవని అంతట నీవే కావా కావరా విశ్వేశ్వర. అడుగబోదుర అష్టసిద్ధులు అడుగరాను రమణులు మాన్యము అడుగుదును నీ పాద సేవయే కావరా విశ్వేశ్వర. అన్నదమ్ములు ఆలుబిడ్డలు అత్తమామలు ఆస్తిపాస్తులు అన్ని మిజ్జయ తెలుసుకొంటిని కావరా విశ్వేశ్వర. అలసినాడను బ్రతుకు బాటను ఆడి ఓడితి బ్రతుకు ఆటను అన్ని నీవే అనుచు తెలిసెను కావరా విశ్వేశ్వర. ఏమి జన్మములెన్ని జన్మములెందుకిడుదువో ఇన్ని జన్మలు నిన్ను కొలువని జన్మమెందుకు కావరా విశ్వేశ్వర.
అడిగినానా పసిడి పైకము, అడిగినానా భోగభాగ్యము, అడిగినది నీ కృపాకటాక్షము కావరా విశ్వేశ్వర. సారహీనపు బ్రతుకు సంద్రము ఈదలేకని ఈదుచుంటిని, గరళ కంటాదరికి చేర్చగా కావరా విశ్వేశ్వర. కంటకావృత కాననంబున కాలిబాటను కూడా కానక కుములుచుంటిని కృపను చూపరా కావరా విశ్వేశ్వర. కన్ను మిన్ను కానకాను నేనెంతో పాపము చేసియుంటిని, నన్ను దయతో బ్రోవుమంటిని కావరా విశ్వేశ్వర. కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యముల బాపి నీదు భక్తిని నిలుపు నామది కావరా విశ్వేశ్వర. గంగ మునిగిన మలిన దేహము పావనమ్మౌ విధమునా హృది, నీదు స్మరణ చ పావనమ్మయ కావరా విశ్వేశ్వర. చంచరీకము నాదు చిత్తము చపలమైతా తిరుగుచున్నది, స్థిరత నిలిపి నీ పదమ్ముల కావరా విశ్వేశ్వర. తప్పు చేయుట బిడ్డ నైజము, తప్పు కాయుట తండ్రి ధర్మము, తప్పులెన్నక నన్ను బ్రోవరా కావరా విశ్వేశ్వర. జయము జయ జయ జగద్రక్షక, జయము జయ జయ జగన్నాయక, జయము జయ జయ జగజ్జనక కావరా విశ్వేశ్వర. మంగళం జయ మరకతాంగి, మంగళం శివమనోల్లాసిని, మంగళం శ్రీ అన్నపూర్ణాదేవి కావరా విశ్వేశ్వర. చదువు వారికి సద్గతిచ్చి, వినేవారికి కోర్కె తీర్చి, చూచువారికి ముక్తినిచ్చి కావరా విశ్వేశ్వర. బ్రోవవే శ్రీ అన్నపూర్ణాదేవి.